సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, బిడ్డ ఈ ఒక్క అలవాటు నీ జీవితంలో గొప్ప మార్పులను తీసుకువస్తుంది అని అమ్మవారైతే ఒక చక్కటి కథ రూపంలో మనకి తెలియజేయబోతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. మరి ఈరోజు అమ్మవారు మనకు తెలియజేసే ఆ సందేశము ఏమిటో అమ్మవారి మాటల్లోనే విందామా అండి. ఒక రవి అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ భార్య డెలివరీకి వెళ్ళింది. అప్పటిదాకా తాముంటున్న సింగిల్ బెడ్రూమ్ ఇంటిని ఖాళీ చేసి ఊరికి కొంచెం దూరంగా గేటెడ్ కమ్యూనిటీలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకు తీసుకుని చేరాడు. స్వయం పాకం చేసుకుంటాడు. ఆ రోజు ఆదివారం పోర్టికోలో కూర్చొని కాఫీ తాగుతున్నాడు. ఆకుకూరలు ఆకుకూరలు అని కేక వినిపించింది. డెబ్బై ఏళ్ల వృద్ధురాలు తలపై కూరల గంప పెట్టుకొని కనిపించింది. పిలిచాడు. కాస్త గంప దించయ్యా అన్నది ఆమె. పాలకూర కట్ట ఎంత అడిగాడు. పది రూపాయలకి మూడయ్యా అని చెప్పింది అవ్వ. మరీ అన్యాయం, బయట ఐదు ఇస్తున్నారు అన్నాడు చిరుకోపంగా. నాలుగు తీసుకోనాయనా, కట్టలు తీసింది అవ్వ. పది రూపాయలు ఇచ్చాడు. గంప కాస్త పట్టయ్యా అన్నది అవ్వ. గంపను తన వైపు ఎత్తి పట్టుకుని గంపను పైకి లేపుతూ రెండు కట్టలు పాలకూర తీసి ఇంట్లోకి విసిరేశాడు రవి. అమ్మయ్యా, పది రూపాయలకి ఆరు కట్టలు వచ్చాయనుకున్నాడు ఒకంత సంతోషంగా. అవ్వ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎంత ఆశో ఈ ముసల్దానికి, ఇవాళ రేపో చావబోతుంది, ఇంకా డబ్బు మూటలు కడుతున్నది ముసిముసిగా నవ్వుకున్నాడు. అప్పటి నుంచి అవ్వ వచ్చినప్పుడల్లా గంప ఎత్తడానికి సాయం పడుతూ ఒక బీరకాయో రెండు వంకాయలో ఒక దోసకాయో చిన్న సొరకాయో లాఘవంగా తీయడం మొదలుపెట్టి ముసల్దాని రోగం కుదిర్చానని సంతోషపడసాగాడు. కొన్నాళ్ళ తర్వాత ఎప్పట్లాగే గంప పైకెత్తుతూ రెండు కొత్తిమీర కట్టలు లేపేశాడు. అంతలోనే ఎవరిదో ఏడుపు వినిపించింది. ఎనిమిదేళ్ల అమ్మాయి పుస్తకాల సంచిని మోస్తూ, నానమ్మ నన్ను స్కూల్ నుంచి పంపేశారు అని ఏడుస్తూ వచ్చింది. అవ్వ కంగారుగా, అయ్యో నా బిడ్డ, బాబు కాస్త గంప కిందకు దించు నాయనా అన్నది రవితో. ఏడవకమ్మా, నేను వచ్చి చెబుతాలే, రేపు ఫీజు కడతాలే, నా తల్లే, ఇంటికి పోదాం పదా అన్నది. పిల్లని వాటేసుకొని ధారాపాతంగా నీరు స్రవిస్తున్న ఆ చిన్నారి నయనాలను తుడుస్తూ రవికి అర్థం కాలేదు. ఎవరీ పిల్ల అని అడిగాడు. అవ్వను. నా మనవరాలు బాబు, ఆడపిల్ల పుట్టిందని అల్లుడు నా కూతురును వదిలేసి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల వారు సూటిపోటి మాటలు అంటుంటే తట్టుకోలేక కూతురు పురుగుల మందు మింగి చచ్చిపోయింది. మా ఆయన మూడేళ్ళు బట్టి పక్షవాతం వచ్చి మంచం మీద ఉన్నాడు. ఈ నలుసును సాగడానికి చిల్లిగవ్వలేదు. ఎప్పుడు బయటికి వచ్చి ఎరగని నేను రోజు తెల్లవారుజామునే లేచి పొలాలకెళ్ళి ఇరవై కిలోల కూరలు అరువు మీద తీసుకుని మోస్తూ ఇల్లిల్లు తిరుగుతూ అమ్ముకుంటూ పైసా పైసా కూడబెట్టి దీన్ని చదివిస్తున్నా. మొన్న ఫీజు కట్టడానికి వెళ్తే వెయ్యి రూపాయలు పెరిగిందని చెప్పారు. నెల రోజుల్లో కడతానని చెప్పి బతిమలాడితే సరే అన్నారు. ఈ రోజు చూడు బాబు, పసిపిల్ల అనే కనికరం లేకుండా బయటికి పంపించారు అన్నది కళ్ళు తుడుచుకుంటూ. రవి నరాలు మొత్తం బిగుసుకుని పోయి రక్తం స్తంభించిపోయింది. గిరుక్కున తిరిగి హాల్లోకి వచ్చాడు. అతని హృదయం ఆకాశం చిల్లులు పడేలాగా ఏడుస్తుంది. మనసంతా ఉష్ణజలపాతం అయింది. ఎంత నిగ్రహించుకున్నా కళ్ళు దారులు కట్టాయి. ముసల్దానికి ఎంత డబ్బాసా అనే తన వెకిలి మాట వెయ్యి గుణపాలై దేహాన్ని కుళ్ళబొడిచింది. ప్రతి కష్టం వెనుక ఒక కన్నీటి గాథ ఉంటుందని తెలియని తన అజ్ఞానానికి తను తానే శపించుకున్నాడు. పర్సులో చేయిపెట్టాడు. బయటకు వచ్చి, అవ్వా, ఈ ఐదు వేలు తీసుకొని మనవరాలికి ఫీజు కట్టాయన్నాడు బలవంతంగా అవ్వ చేతిని తీసుకొని. హంపి మొహెంజోదారో శిలాలు శిథిలాలకు ప్రతీక లాంటి అవ్వ వృద్ధ శరీరం భూకంపం వచ్చినట్లు కనిపించింది. బాబు, ఇంత అప్పు తీర్చాలంటే నాకు ఒక సంవత్సరం పడుతుంది అన్నది వణుకుతూ. అప్పని ఎవరు చెప్పారు? చనిపోయిన మా అమ్మ ఆత్మశాంతి కోసం ఇస్తున్నాను. ఇప్పుడే కాదు, నీ మనవరాలు చదువు అయ్యేంత వరకు నేను ఫీజు కడతాను. రేపటి నుంచి రోజు నేను ఉన్నా లేకపోయినా పది రూపాయల ఆకుకూరలు ఇచ్చేసి వెళ్ళు. గంప పైకెత్తాడు రవి. మరునాడు రవి నిద్రలేచి తలుపు తీశాడు. వాకిట్లో ఆరు ఆకుకూరల కట్టలు కనిపించాయి. నేను బాగుండాలి అనుకోవడము స్వార్థము. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకోవడమే లోక కళ్యాణము. ఈరోజు మనకి వారాహి అమ్మవారు ఈ కథ ఎందుకు చెప్తున్నారంటే, కష్టపడి పనిచేసేవారికి ఈరోజు కష్టము అనేది ఉండవచ్చు. కానీ ఆ కష్టంలో కూడా భగవంతుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తూ ఉంటాడు. భగవంతుడు నమ్మిన వారిని ఎప్పుడూ కూడా భగవంతుడు అన్యాయం చేయరు అని వారాహి అమ్మవారు మనకి ఈ చక్కటి కథ రూపంలో మనకి ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు అనేవి సర్వసాధారణము. వాటికి పరిష్కార మార్గాలు కూడా అమ్మవారే చూపిస్తారు. ఆ కష్టాలకి కారణము మన కర్మ ఫలితాలే. ఆ కర్మ ఫల ఫలితాలు అనేవి తొలగే వరకు మనము తప్పకుండా ఆ కర్మని అనుభవించక తీరుతుందా? అమ్మవారి కృప వల్లే మనకి పెద్ద ఎత్తున ఉన్న కర్మఫలాలు తగ్గి చిన్న మొత్తంలో పోతూ ఉంటాయండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహి మాత.